సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. గౌరవ శ్రీ నరేంద్ర మోడీ నాయకత్వం. గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ నాయకత్వం. గౌరవ శ్రీ మందా కృష్ణ మాదిగ నాయకత్వం. MRPS. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. బాబు, ఇటు రా. నా, నా, బా. ఇదా, నీ దగ్గర ఎక్కుతుందా, పెద్ద మనుషులు? ఇటు రా. ఇందా, ఇటు రండి, మధ్యలో.
పో, పో, పో.
MRPS Madiga రిజర్వేషన్ పోరాట సమితి శ్రీ గౌరవశ్రీ మందాకృష్ణ మాదిగ నాయకత్వంలో 30 ఏండ్ల సుదీర్ఘమైన పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ ఒక తీర్పు, సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మేమందరం గౌరవిస్తూ, స్వాగతిస్తూ, ఇంతటి మహోన్నత ఉద్యమం 30 ఏండ్ల చరిత్రలో గౌరవశ్రీ మందాకృష్ణ మాదిగ గారి వెంట ఎన్ని ఆటుపోట్లైనా నాయకుడి వెంట మేము నడుస్తూ, ఆయన అడుగుజాడల్లో ఆయన ఇచ్చే ప్రతి ఒక్క సూచనలు పాటిస్తూ ఉద్యమాన్ని నిర్మించుకున్నాం. ఆ ఉద్యమంలో మా సిరికొండ మండల్, మా నిజామాబాద్ కమిటీ అందులో పాల్పంచుకోవడం, ఈరోజు చరిత్రాత్మకమైన తీర్పు ఏడుగురు బెంచీల సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, అందులో ఆరుగురు మనకు అనుకూలంగా ఓటేసి మన యొక్క వాంఛను, మన యొక్క కోరికను, మన యొక్క బాధను వాళ్ళు ధర్మాసనం రాజ్యాంగం ద్వారా విన్నవించుకున్నందుకు, మాకు తీర్పు ఇచ్చినందుకు వాళ్ళందరికీ ముందుగా మేము నమస్కారాలు, మా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఉద్యమం గురించి తెలుసుకున్నట్లయితే ఈ MRPS ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లు జరిగినా అలుపెరగని పోరాటం చేస్తూ మాదిగలో జరుగుతున్న అన్యాయం, ఈ తీర్పు కేవలం మాదిగల పక్షాన కాదు, మాదిగ జాతి పక్షాన కాదు, కేవలం ఎస్సీల పక్షానే ఈ తీర్పు ఉంది. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఒక ఎస్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని అవకాశాలు సమానంగా రావాలనే ఉద్దేశంతోనే MRPS స్థాపించినాం. కానీ మా మాదిగలకే రావాలి, మా మాదిగలే బతకాలనే ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం కాదు. ప్రతి ఒక్క ఫలాలు ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క వర్గానికి, పేద వర్గాలకు, పేదలకు చెందాలి. ఎందుకంటే ఒకటే వర్గం దాన్ని శాసిస్తుంది కాబట్టి అన్ని వర్గాలకు ఈ న్యాయమైన ఫలాలు అందాలనే ఉద్దేశంతోనే మేము MRPS స్థాపించి ఈరోజు మేము విజయం సాధించుకున్నాం. ఈ విజయానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి, ప్రతి ఒక్క నాయకులకు, మాకు అండదండలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకు ఈరోజు ఈ పేరు పేరున సిరికొండ మండల కమిటీ పక్షాన అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే మాకు వెన్నంటి ఉన్నటువంటి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు కూడా మా సభకు రావడము, ఆయన మాకు సపోర్ట్గా నిలవడము, ఆయన కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున గట్టిగా వాదన వినిపించి మాకు ఈ తీర్పు రావడానికి ఒక ఎత్తు ఆయన మాకు అండదండగా ఉండి మా విజయానికి ముఖ్య కారకులైంది. కాబట్టి ఈ సమావేశం పక్షాన గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారికి కూడా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ఏ ఉద్యమాల్లో అయినా మా MRPS ముందుండి ఒక ఎస్సీలకే కాదు, ఎస్టీలకే కాదు, ప్రతి ఒక్క వర్గానికి MRPS మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఉద్యమాలు చేస్తూ మాకు అన్ని వర్గాలకు న్యాయం చేకూరేలాగా ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి సిరికొండ మండల కమిటీ పక్షాన అందరికీ నా యొక్క హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, MRPS జిందాబాద్.
ఈరోజు చాలా శుభమైన రోజు. ఎందుకంటే వర్గీకరణ అనేది చాలా రోజుల నుంచి, ఒక 30 ఏండ్ల నుంచి ఇది ఉన్న పోరాటం నడుస్తున్నది. పాపం మన పెద్దోళ్ళు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చాలా రోజుల నుంచి, అంటే చాలా రోజుల నుంచి ఇది పోరాటం మేము కూడా యాజ్ ఏ బంజారా నాయకులను కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వర్గీకరణ అనేది చాలా రోజుల నుంచి ఉన్న కల అన్నట్టుగా. అందుకని ఈరోజు సుప్రీంకోర్టు బెంచ్ తీర్పు ఇచ్చిన దానికి స్వాగతిస్తున్నాము. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన మందకృష్ణ గారి నాయకత్వంలో ఇంకెన్నో పోరాటాలకు కూడా ఆయన ముందుండి నడపాలని నేను ఒక SC, ST అందరి తరపున బంజారా నాయకుడుగా నేను చాలా గర్వపడుతున్నాను. Thank you.